నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ఈ మధ్య కాలంలో భార్యాభర్తల యొక్క పంచాయతీలు, డిస్ప్యూట్స్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఆకాశంలోకి విమానాలు ఎంత వేగంగా పరిగెడుతున్నాయో అంతే అంతకంటే వేగంగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ పెరగటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు చాలామంది మెజార్టీ ఈ మధ్య కోర్టులలో కేసులు వేసేటటువంటి పని ఏంటంటే మహిళలు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేయటం, అక్రమ సంబంధాలు మెయింటైన్ చేయటం కొంతమంది చేస్తూ భర్తల మీద తప్పుడు కేసులు పెట్టి తిరిగి వాళ్ళు వచ్చి మెయింటెనెన్స్ కోసం దరఖాస్తులు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ మధ్య కేరళ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. ఏంటి ఆ తీర్పు అంటే, ఒక మహిళ వేరే వ్యక్తితోటి ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకొని అతనితోటి ఉంటూ చాట్ చేస్తూ మరి రిలేషన్లో ఉన్నట్టుగా భర్త గమనించాడు. అడిగితే కోపం పెంచుకొని భర్త మీదనే ఫోర్ నైన్టీ ఎయిట్ క్రిమినల్ కేసులు, మెయింటెనెన్స్, డీబీసీలు ఇవన్నీ వేయటం అనేది జరిగింది. మరి మెయింటెనెన్స్ అడిగినటువంటి సందర్భంలో ఆమె తన బాయ్ ఫ్రెండ్ తోటి మెయింటైన్ చేసిన call records, WhatsApp chats, photos వీటన్నిటిని తీసుకొచ్చి ఆమె యొక్క భర్త సంబంధిత కోర్టులో ఫైల్ చేయటం అనేది జరిగింది. వాటిని పరిశీలించినటువంటి కోర్టుకు ఒక ఆలోచన వచ్చింది. అతని భార్య భర్తతోటి కాకుండా ఇతర పురుషుడితోటి ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. మరి ఇతర భా ఒక ఒక భార్య అయింది, మరి ఇతర మగ వ్యక్తులతోటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం అనేది అన్యాయం. పైగా ఫో మరి మెయింటెనెన్స్ అడగటం అనేటువంటిది కూడా భరణం అనేటటువంటిది వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద అవకాశం లేదు, ఇవ్వవద్దు అని కోర్టు భార్య పెట్టినటువంటి పిటిషన్ని కొట్టివేయటం అనేది జరిగింది. అంటే ఏంది, ఎవరైనా ఒక మహిళ తన భర్తతోటి కాకుండా ఇతర పురుషులతోటి మరి ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే అట్లాంటి మహిళలు భర్త నుంచి భరణం పొందడానికి అనర్హులు అని కోర్టు మరి చెప్పడం అనేటువంటి జరిగింది, తీర్పు ఇవ్వటానికి జరిగింది. అందుకనే మహిళలు మరి ఈ రకమైనటువంటి వ్యక్తులకు అర్హత లేదని మీ అందరి నోటీసులు పెడుతున్నాం. Thank you.